గుడ్లగూబ గుడ్లగూబ అనగానే మనకి దాన్ని కళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా కనిపిస్తుంది. మరి ఆ గుడ్లగూబ మనకి అశుభమా శుభమా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching friends. ఒకవేళ గుడ్లగూబ ఇంటి వాకిలి ముందు వాలితే ఏం జరుగుతుంది? గుడ్లగూబను చాలామంది అశుభ సూచిక పక్షిగా భావిస్తూ ఉంటారు. దాన్ని చూడటానికే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అది మిగతా పక్షులకు భిన్నంగా కనిపించడమే కాకుండా జరగనున్న కీడుకు అది సంకేతమని చిన్నప్పటి నుంచి వింటూ వస్తుండడమే అందుకు కారణమని చెప్పవచ్చు. ఇక గుడ్లగూబ రాత్రి వేళలు మాత్రమే కనిపించడం, దాని అరుపు వికృతంగా ఉండటం, అది ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టాలని చెప్పుకోవడం, అది కనిపించిన పరిసరాల్లో చావు మాట వినిపిస్తుందని ప్రచారం జరగడం గుడ్లగూబపై ఎవరికి సరైన అభిప్రాయం లేకుండా చేసేసింది. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభ శకునం మరొకటి లేదని చెబుతుంది. సిరులు ఇచ్చే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు, గరుత్మంతుడి వాహనాన్ని ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉల్లూక తంత్రంలో గుడ్లగూబ దర్శనం మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పబడింది. రాత్రి నాలుగవ జాములో గుడ్లగూబ ఎవరింటి వాకిలిపై వాలినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమ వైపున కనిపిస్తే వెళుతున్న పని తప్పనిసరిగా పూర్తవుతుంది. గర్భవతి అయిన స్త్రీని గుడ్లగూబ తాకడం వల్ల మంచి సంతానం లభిస్తుందట. గుడ్లగూబ ఇంటి ఆవరణలో కానీ, పశువుల శాలలో కానీ, పొలంలో కానీ, చెట్లపై కానీ నివాసం ఉంటే ఆ యజమానికి పాడి పంటలకు సుఖ సంతోషాలకు కొదువ ఉండదట. మరి అలాంటి గుడ్లగూబ గురించి జనంలో ప్రచారం మరోలా ఉంది. సో ఫ్రెండ్స్, మరి గుడ్లగూబను పెంచుకోవడం తప్పు కాదు, అలాగే అది శుభ సూచకమే అని చెబుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you thank you for watching.